అంటూ ఈరోజు సఫాయి బస్తీ యూత్, అదేవిధంగా మన 22వ వార్డు కౌన్సిలర్ మసూద్ గారి దంపతుల ఆధ్వర్యంలో మన జిల్లాలోనే ఒక ప్రత్యేకతను చాటుకునే విధంగా శ్రీరామనవమి సందర్భంగా మరి దక్షిణ అయోధ్యగా పేరుగాంచినటువంటి భద్రాచలంలో మరి రాములవారి వివాహం కన్నుల పండుగగా జరుగుతా ఉంది. మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, మన రాష్ట్ర మంత్రులు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, తుమ్మల నాగేశ్వర గారు, సీతక్క గారు, అనేక మంది ఎమ్మెల్యేలు అందరూ కూడా, మంత్రులందరూ కూడా అక్కడ కార్యక్రమంలో ఉన్నారు. అటువంటి మన మసూద్ గారి కౌన్సిలర్ దంపతులకు, మన సఫాయి బస్తీ యూత్, మన పెద్దలందరికీ నమస్కారం. ఈ కార్యక్రమానికి మన కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు మన ఆళ్ల మురళి గారు, మన పెద్దలు, మన సోదరులు వచ్చారు. అదేవిధంగా వారితో పాటుగా కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు మన నాగేంద్ర త్రివేది భయ్యా గారు వచ్చారు. వారితో పాటుగా మన మహిళా కాంగ్రెస్ జిల్లా అధ్యక్షురాలు మన తోట దేవి ప్రసన్న గారు వచ్చారు. అదేవిధంగా మన లక్ష్మీదేపల్లి మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్దలు పెద్దబాబు గారు వచ్చారు. అదేవిధంగా మన పునేం శ్రీనివాస్ గారు వచ్చారు. అదేవిధంగా మన ముస్లిం మైనార్టీ పెద్దలు జానీ గారు, అదేవిధంగా సుజాత నగర్ మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు బాగా హేమంతరావు గారు, బండి రాజుగౌడ్ గారు, అదేవిధంగా మన యూత్ కాంగ్రెస్ నాయకులు పెద్దలు, అదేవిధంగా మన
ముజ్జు గారు, సలాం గారు, శ్రీకాంత్ గారు,
ముజ్జు గారు, మన ముస్లిం మైనార్టీ నాయకులు సలీం గారు, ముజ్జు గారు.
ముందు శ్రీరామనవమి రోజున ముస్లిం సోదరులందరూ ఈ రోజున ఈ కార్యక్రమం చేపట్టి హిందువులందరికీ శుభాకాంక్షలు చెప్తా ఉన్నారు. భారత్
పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఇటండి అమ్మ, ఇటండి తీసుకో బాబు.
అడ్డం లేకుండా ఉంటే ఉండండి, ఫోటో విలేకరులు వచ్చారు, విలేకరులు వచ్చారు.
ఇక్కడ పెట్టమ్మా, ఇగో కప్పు తీసుకోమ్మా, కప్పు తీసుకో సీను.
రాజేంద్ర అన్న మత సామరస్యాన్ని కాంక్షిస్తూ అన్ని మతాలు ఒకటే, మనమంతా ఒకటే, హిందూ ముస్లిం బాయ్ బాయ్ అంటూ శ్రీరామనవమి సందర్భంగా మన 22వ వార్డు కౌన్సిలర్ పెద్దలు మాజీ కౌన్సిలర్ మసూద్ అన్న గారి దంపతుల ఆధ్వర్యంలో మన సఫాయి బస్తీ యూత్, ముస్లిం మైనార్టీ పెద్దలు, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర జిల్లా నాయకుల ఆధ్వర్యంలో చక్కగా శ్రీరామనవమి సందర్భంగా మరి మజ్జిగ పంపిణీ కార్యక్రమం, దద్దోజనం, అదేవిధంగా కేసరి, అట్లాగే పానకం, మంచినీళ్లు, దద్దోజనం చక్కటి కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. అందరికీ పేరు పేరున శ్రీరామనవమి శుభాకాంక్షలు. అందరి.
శ్రీరామనవమి సందర్భంగా చక్కటి కార్యక్రమం మన కొత్తగూడెంలో మత సామరస్యాన్ని కాంక్షిస్తూ మనమంతా ఒక్కటే, అన్ని మతాలు ఒక్కటే. We are all Indians, are my brothers and sisters, I love my country అంటూ మరి ఇక్కడ 22వ వార్డు మాజీ కౌన్సిలర్, ముస్లిం మైనార్టీ కాంగ్రెస్ జిల్లా నాయకులు మరి పానకం మజ్జిగ పంపిణీ కార్యక్రమం నడుస్తూ ఉంది. కార్యక్రమంలో చక్కగా ముస్లిం మైనార్టీల పెద్దలు మత సామరస్యాన్ని కాంక్షిస్తూ చక్కగా మాట్లాడారు. వారితో పాటు పాల్గొన్నటువంటి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు అందరికీ కూడా పేరు పేరున శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. దంపతుల ఆధ్వర్యంలో, మన సఫాయి బస్తీ యూత్ ఆధ్వర్యంలో మరి ముస్లిం మైనార్టీ పెద్దలు చక్కగా మత సామరస్యాన్ని కోరుకుంటా ఉన్నారు. ముస్లిం మైనార్టీ కాంగ్రెస్ పార్టీ పెద్దలు చక్కగా మన 22వ వార్డు మాజీ కౌన్సిలర్ మసూదు గారి దంపతుల ఆధ్వర్యంలో సఫాయి బస్తీ యూత్ అంతా కలిసి చక్కగా కార్యక్రమం జరుగుతా ఉంది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ ధర్మాన్ని ఏ విధంగా నెలకొల్పారు శ్రీరాముడు ఈ యుగంలో అని చెప్పేసి వారు చక్కగా వివరించారు. వారితో పాటు పాల్గొని మాట్లాడినటువంటి ఈ కార్యక్రమాన్ని చేశారు, చక్కగా ఏర్పాటు చేశారు. అందరికీ వారికి పేరు పేరున అభినందనలు. ఈ ప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా కోరుతా ఉన్నాను. చక్కగా
శుభాకాంక్షలు చాటుతూ ఈరోజు ఇక్కడ అఖిలాండ బ్రహ్మాండ కోటి విశ్వ మానవాళి ఆరాధ్య దైవగా నిలిచినటువంటి రావణుణ్ణి ఒకే మాట ఒకే బాణంతో ప్రపంచ మహిళా శక్తికి ఆదర్శమూర్తిగా నిలిచినటువంటి మనందరి తల్లి మన సీతమ్మ తల్లి. మరి శ్రీరాముడు సీతమ్మ తల్లిల పుణ్య దంపతుల యొక్క వివాహ వేడుక మరియు శ్రీరాముడి యొక్క పట్టాభిషేకం ఈరోజు మన ఆధ్వర్యంలో మత సామరస్యాన్ని చాటుతూ సబ్కా మాలిక్ ఏక్ హే అనే నినాదాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తూ ఇక్కడ చల్లటి పానీయాలు, అల్పాహారాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క పానీయాలను, అల్పాహారాన్ని భక్తజనులందరూ కూడా స్వీకరించి తమ అలసటను తీర్చుకోవాల్సిందిగా కోరు. ఒకే బాణం మడమ తిప్పడు, మాట తప్పడు. మన సీతా రామచంద్రమూర్తి గారి పట్టాభిషేకం వివాహ వేడుక సందర్భంగా కొత్తగూడెం నడిబొడ్డున నిర్వహించతలపెట్టినటువంటి అల్పాహారం పానీయాలను స్వీకరించి యొక్క వేసవి అలసటను ప్లీజ్ మసూద్ భాయ్, మసూద్ భాయ్ ప్లీజ్. ప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. పెదబాబు గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, మన ముస్లిం మైనార్టీ పెద్దలు గౌస్ బాయ్, అదేవిధంగా మసూద్ బాయ్ ఆధ్వర్యంలో ఈ యొక్క దీపారాధన కార్యక్రమం మరి మన పుణ్య దంపతులు ప్రపంచ మానవాళికి ఆదర్శంగా నిలిచినటువంటి శ్రీ సీతా రామచంద్ర స్వామి.
అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మత సామరస్యానికి గుర్తుగా ఈరోజు 22వ వార్డు కౌన్సిలర్, మాజీ కౌన్సిలర్ మసూద్ గారు అండ్ జయంతి ఇద్దరు కలిసి ఇక్కడ అందరికీ కూడా ఎవరి శ్రీరామనవమికి భద్రాచలం కళ్యాణానికి వెళ్ళి వస్తున్న అందరికీ కూడా వారి యొక్క దాహాన్ని, తర్వాత ఆకలిని తీర్చడానికి దద్దోజనం, పులిహార, తర్వాత కేసరి, రవ కేసరి, తర్వాత ఇంకా మజ్జిగ, ఇవన్నీ కూడా మేము అందరికీ కూడా అందించడానికి కోనేరు పెదబాబు గారు రావాల్సిందిగా కోరుకుంటున్నాను. అందరికీ ఇస్తున్నాము. మత సామరస్యానికి గుర్తుగా అందరం కూడా మనము ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మాతో సహకరించి అందరికీ కూడా అందరికీ అన్ని అందజేస్తున్న ఇక్కడున్న పెద్దవాళ్ళందరికీ కూడా పేరు పేరున కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమస్తే.
మనమంతా ఒక్కటే అని నినదిస్తూ మత సామరస్యాన్ని కాంక్షిస్తూ చక్కటి కార్యక్రమాన్ని మన జయంతి నళిని, అదేవిధంగా మసూద్, అదేవిధంగా పెద్దలు కోనేరు పూర్ణచంద్రరావు గారు, పెద్దబాబు గారు వచ్చారు. వారితో పాటుగా నాగేంద్ర గారు, బాలా గారు, పీతాంబరం గారు, సందీప్ గారు, శ్రీనివాస్ గారు, ముస్లిం మైనార్టీల పెద్దలు, అదేవిధంగా వెంకట గారు, పెద్దలు చక్కగా అందరూ ఐక్యంగా పాల్గొని చక్కటి కార్యక్రమం.